హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాళ మన వీడియోలో vankaya chutney అండి, లేదా vankaya pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక కాల్ కేజీ వంకాయలు తీసుకోండి. అండ్ అలాగే ఎండుమిరపకాయలు అండి, ఒక పదిహేను తీసుకున్నాను నేను. ఎండుమిరపకాయలు తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదండి, ఈ ఎండుమిర్చి వేసేసేసి బాగా వేయించండి. హై ఫ్లేమ్ పెట్టకండి, ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వండి. మరి ఎక్కువగా కాల్చేయకండి ఎండుమిర్చి, మళ్ళీ బాగోదు, టేస్ట్ మారిపోతుంది. దోరగా వేయించాలంతే. ఇక్కడ మీరు ఒకవేళ మీ దగ్గర ఎండుమిర్చి లేకపోతే పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చండి, కానీ ఎండుమిర్చి వేస్తేనే మనకు టేస్ట్ బాగొస్తుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే చాలు, మరి ఎక్కువ ఫ్రై అవ్వనివ్వకండి. ఇప్పుడు వాటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి వంకాయ ముక్కలన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోండి. వేసి బాగా కలిపేసేయండి అన్ని ముక్కలకి ఆయిల్ తగిలేలాగా. ఇక్కడ మీకు ఆయిల్ ఒకవేళ తగ్ తగ్గింది అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, వంకాయ ముక్కలు వేసినాకైనా పర్లేదు. మనం ఈ వంకాయ ముక్కల్ని ఇక్కడే బాగా వేపుకోవాలండి, లేదంటే మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది. chutney కదా, మనం మళ్ళీ ఏమీ బాయిల్ చేయం కాబట్టి ఇక్కడే బాగా మగ్గిచ్చేసేయాలి వంకాయల్ని. చూడండి, మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మగ్గనిస్తే బాగా మగ్గిపోతూ ఉంటాయండి. మనం ఇలా స్పూన్తో నొక్కి చూడండి, మనకు మగ్గిపోయాయా లేదా అని తెలుస్తుంది. ఇలా బాగా రంగు మారిపోయి బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు తీసేసుకోండి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం ఎండు మిరపకాయలు వేయించుకున్నాం కదా, అవి వేసుకోండి. తర్వాత అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. అండ్ అలాగే వెల్లుల్లి అండి, నేను ఇక్కడ ఒక పది రెబ్బలు తీసుకున్నాను. పది రెబ్బలు వెల్లుల్లి వేసేసేసి వీటిని బాగా గ్రైండ్ చేసేసేయండి. గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వంకాయ ముక్కలండి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వేసుకోండి. అండ్ అలాగే ఇక్కడ కొంచెం ఒక చింతపండు గుజ్జు వేసుకోండి, ఇక్కడ క్లిప్ మిస్ అయింది. వేసి ఇలా బాగా గ్రైండ్ చేసేసేయండి. మరి ఎక్కువ పేస్ట్ లాగా చేయకండి, ఇలా కొంచెం బరకగా ఉండాలి. అండ్ అలాగే వీటిలో ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. అంటే మనకు ప్రతి బైట్లోనూ ఇలా ఆనియన్ తగులుతూ ఉంటే మనకు టేస్ట్ బాగా బాగా అనిపిస్తుంది అనమాట. తర్వాత చివరిగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసేయండి. వేసేసి బాగా కలిపేసేయండి. రెడీ అయిపోయింది. మనం ఇలాగైనా తినేయచ్చండి, లేదంటే కొంచెం దీనికి మనం పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకున్నా ఓకే, పెట్టుకోకపోయినా ఓకే అండి. కావాలనుకునే వాళ్ళు పెట్టుకోండి. ఒక బాండ్లి పెట్టి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి కొంచెం ఎండుమిర్చి వేయండి. అండ్ అలాగే కొంచెం ఇంగువ వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయినాక మన పచ్చడిలోకి కలిపేసేయండి.
పచ్చడిని మొత్తం ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసేసుకుంటే మన vankaya pachadi రెడీ అయిపోయిందండి. ఇది కనుక మనము వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే ఆహా భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి మిస్ అవ్వకుండా. చపాతీతో కూడా తినచ్చండి, ఇది చాలా బాగుంటుంది. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.